హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో ఉండ్రాల తద్ది వ్రతం ఏ విధంగా జరుపుకున్నానో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఉండ్రాల తద్ది వ్రతం ఎవరు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలంటే ఈ వ్రతాన్ని ఎవరైనా సరే జరుపుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళికనే అమ్మాయిలు జరుపుకుంటే మంచి భర్త వస్తాడని మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అలాగే పెళ్ళైన స్త్రీలు జరుపుకుంటే వాళ్ళ సౌభాగ్యం మంచిగా ఉంటుందని, పసుపు కుంకాలు చల్లగా చూడమని ఆ గౌరీదేవిని కోరుకోవడం కోసం ఈ వ్రతం చేసుకుంటాం. ఈ ఉండ్రాల తద్ది ఆనవాయి ఉన్న వాళ్ళు ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఈ పూజను మాత్రం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని 11వ సంవత్సరం నుంచి కూడా చిన్న వయసులో మొదలుపెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే కొంతమంది వయసు అయ్యిన వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆ గౌరీదేవిని పూజించడం కోసం కూడా చాలా ఓపిక తెచ్చుకుని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రజెంట్ డేస్లో కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వల్ల సరిగ్గా చేసుకోలేకపోతున్నారు. కానీ పెళ్ళైన అమ్మాయిలు మాత్రం మొదటి సంవత్సరం వాయినాలు తీర్పించిన తర్వాత కంపల్సరీ 5 years ఈ ఉండ్రాల తద్ది అనేది మాత్రం కంటిన్యూగా చేయాల్సిందే. సో ఈరోజు నేను మా ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నాను ఏంటి అన్నది మీ అందరికీ చూపిస్తున్నాను. నేను ముందుగా అమ్మవారి పూజ గది నుంచి గౌరీదేవిని తీసుకొని ఫోటో తీసుకొని ఇలా శుభ్రంగా ఇలా ఈ ప్లేస్లో అంతా శుభ్రం చేసుకుని ఫస్ట్ ఒక పీట వేసుకుని పీట పైన ఇలా అమ్మవారిని, గౌరీదేవిని, వినాయకుడిని వీళ్ళని ఇలా పెట్టుకుని పత్రి, పువ్వులు, కాయలతో ఇలా అందంగా నేను అమ్మవారిని అలంకరించుకున్నాను. ఎవరి శక్తానుసారం ఎంతైనా సరే చేసుకోవచ్చు. దానికి అలా పెట్టాలి ఇలా పెట్టాలని అనేది ఏమీ ఉండదండి. మన శక్తి కొలది, అమ్మవారి మీద మనకున్న భక్తి కొలది, మనకి నచ్చిన విధంగా, మనకి తోచిన విధంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇది ఎవరైనా ఏ స్త్రీ అయినా సరే చేసుకోవచ్చు అండి. సౌభాగ్యం కోసం కోరుకునే వాళ్ళు ఎవరన్నా సరే వాళ్ళు ఓపిక ఉన్నంత వరకు ఈ వ్రతాన్ని చేసుకుంటే ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం మన మీద ఎప్పుడూ ఉంటుందండి. నేను దాని తర్వాత ఈ ఉండ్రాల తద్ది వ్రతంలో ముఖ్యంగా ఉండాల్సింది ఉండ్రాళ్ళే కదండి. అందుకనే మేము ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాం. ముందుగా హారతి పెట్టి దాని తర్వాత ఇలా ఉండ్రాళ్ళు, దానిపైన ఆ ఉండ్రాళ్ళతోనే ప్రమిదల కింద చేసుకుని దాంట్లో ఆవు నెయ్యితో ఇలా ఒత్తులు వెలిగించి ఒకటి అమ్మవారికి వాయనం ఇస్తున్నట్టు ఒకటి మనది అని చెప్పుకొని అమ్మవారికి మనం వాయనం సమర్పించుకుంటామండి. యాక్చువల్గా మనకి పెళ్ళైన సంవత్సరంలో వాయినాలు తీర్పిస్తారు కదండి. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నేను చేసుకుంటున్నాను ఇది. సో అందుకని ఇంత సింపుల్గా ఉంది. అదే మనకి వాయినాలు హడావిడైతే మామూలుగా ఉండదండి, అది చాలా అందంగా జరుగుతుంది. సో నేను ఆ వీడియో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఈ సంవత్సరం చేస్తున్నాను కాబట్టి ఇది మాత్రం షేర్ చేసుకుంటున్నానండి. ఈ వ్రతంలో ఏమిటంటే మనం ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి మనం శుభ్రంగా అన్ని ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని ఉదయాన్నే మనం భోజనానికి అన్నీ సిద్ధం చేసుకుని, దీనికి ముఖ్యంగా తెల్లవారుజామున మనం భోజనం చేయాలండి. చేసిన తర్వాత సాయంత్రం వరకు మనం వాయినాలు ఇచ్చి అమ్మవారి పూజ అయిన తర్వాత ఆకాశంలో చందమామని కానీ చుక్కని కానీ చూసి ఆ తర్వాత మనం అమ్మవారి ప్రసాదాన్ని మనం స్వీకరించి మన ఉపవాసాన్ని, ఈ దీక్షని మనం విరమిస్తామండి. దీనికి ఉపవాసం కంపల్సరీగా ఉండాలండి. నేను కూడా అదంతా పూర్తి చేసుకొని సాయంత్రం 5గురు ముత్తైదువులకి నేను వాయినం ఇచ్చి అమ్మవారి పూజ ఈ విధంగా చేసుకున్నానండి. తాంబూలంలో మనం 5గురు ముత్తైదువులకి మనకు తోచిన విధంగా తాంబూలం అంటే అరటిపళ్ళు, వక్క ఆకు, ఇలా పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, మెడలో ఒక తోరం, ఇలా మేము ఇస్తామండి వాయినం కింద. గౌరీదేవి మీద కూడా గౌరీదేవికి ఒక తోరణం, మనకు ఒక తోరం అలా కట్టుకుని గౌరీదేవి మీద ఇలా పెట్టుకోవాలండి. సో అదేవిధంగా మేము ఏ పూజ చేసుకున్నా సరే, ఏ నోములు చేసుకున్నా సరే మేము దేవుని మూలన ఇలాగా ఒక ఆకు వేసి ఆ రోజు వండుకున్నది ఏదో ఒకటి అక్కడ పక్కన పెడతామండి. ఎందుకంటే ఇది మా ఇంటి ఇలవేల్పు కింద అందరికీ తెలిసే ఉంటుంది. వీరభద్రుడు అని, జలాగనికని ఇలా ఇంట్లో ఎవరో ఒకరికి ఇంటి ఇలవేల్పు ఉంటారండి. సో అలాగా మేము కూడా మా ఇంట్లో మా ఇంటి జలాగనిక అక్కకి మేము ఇలా పెట్టుకుంటామండి. సో ఇదండి ఈరోజు మా ఇంటి ఉండ్రాల తద్ది పూజ విధానం, నేను చేసుకున్న విధానం అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ విధంగా పూజ అన్నది కంప్లీట్ అయిందండి. మన ఇంట్లో ఇలా పూజ పూర్తయిన తర్వాత బావి దగ్గరకు కానీ చెరువు దగ్గరకు కానీ వెళ్ళి అక్కడ కూడా అమ్మ కాల్లో గౌరమ్మ అని చెప్పేసి అక్కడ కూడా గౌరీదేవి పూజ చేసుకుని అమ్మవారిని కాలువలో కలిపి ఇంటికి రావడం అనేది జరుగుతుందండి. కాలువ లేని వాళ్ళు బావిలోని లేదంటే చెరువు, కాలువలు అలా వెళ్తారు కదండి, అలా వెళ్తారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో అయితే ఈ అపార్ట్మెంట్స్ అని అవని ఈ లైఫ్లో లీడ్ చేస్తున్నప్పుడు మనకి సిటీస్లో బావిలు అవి దొరకడం కష్టమవుతుందండి. సో చాలామంది ఏంటంటే ఇంకా ఇంట్లోనే ఉండి ఒక పాత్రలో వాటర్ తీసుకుని అందులోనే గౌరీదేవిని నిమజ్జనం చేయడం అనేది జరుగుతుందండి. పల్లెటూరులో అయితే అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా బావిలు అనేవి ఉంటాయి కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అందరూ సరదాగా ఫ్రెండ్స్ అని, ఇంట్లో వాళ్ళని, అక్క చెల్లెళ్ళని అందరూ అలా సరదాగా కలిసి వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ పూజ చేసుకుని ఇంటికి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఈ ఉండ్రాల తద్ది ముఖ్యంగా ఆడవాళ్ళది కాబట్టి చాలా అందంగా సరదాగా జరుపుకుంటూ ఉంటారండి. ఈ గౌరీదేవి వ్రతం వల్ల అందరికీ ఐదవతనం ఉండాలని ముత్తైదువులు అందరూ ఈ వ్రతాన్ని చాలా నిష్ఠగా చేసుకుంటారండి. సో ఫైనల్గా నేనైతే ఇలా జరుపుకున్నానండి. Thank you నా వీడియో చూస్తున్నందుకు. అలాగే నా ఛానల్ని కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరగా అందరికీ ఉండ్రాల తద్ది శుభాకాంక్షలండి. Thank you so much.